రెండు రకాల కార్యకర్తలు కనిపిస్తుంటారు. ఒకటేమో ప్రచారకులు. ప్రచారకులకి ఏకైక కార్యం సంఘ కార్యమే, సంఘమే జీవితం, ఏకైక కార్యం. రెండో రకమైన కార్యకర్తలు గృహస్థ కార్యకర్తలు. వాళ్ళ కుటుంబం చూసుకోవాలి, భార్య పిల్లలను చూసుకోవాలి, కుటుంబం నడపడానికి గృహస్థుగా ఎంతో అంత సంపాదించుకోవాలి, అందుకని ఒక వృత్తి చేయాలి, దాంతోపాటు సంఘ పని చేయాలి. కనుక మూడింటిని సమన్వయం చేసుకోవాలి, సంఘాన్ని, కుటుంబాన్ని, ఆ తర్వాత తను చేసేటువంటి వృత్తి. ఇది గృహస్థ కార్యం. ఇలాంటి పని చేస్తున్నప్పుడు చాలామంది గృహస్థ కార్యకర్తలు అసంతులనం అయిపోతుంటారు, ఇంబ్యాలెన్స్ అయిపోతుంటారు. కొద్దిమంది సంఘంలో ఇంబ్యాలెన్స్ అవుతారు, కొద్దిమంది కుటుంబంలో అవుతారు, కొద్దిమంది వృత్తిలో అవుతుంటారు. కానీ మూడు చోట్ల కూడా బ్యాలెన్స్గా పనిచేస్తూ మూడు చోట్ల కూడా ఆదర్శాన్ని నిలబెట్టడం అనేది కొద్దిమంది కార్యకర్తలు. సంఘంలో చేయాల్సినటువంటి పని పర్ఫెక్ట్గా చేయడం, వృత్తిలో ఎక్కడ కూడా ఏలు ఎత్తి చూపించేటువంటి పరిస్థితి లేకుండా ఉండడం, కుటుంబంలో కనీసం చేయాల్సినటువంటి పనులన్నీ కూడా ఏది కూడా ఇది చేయలేదు, వీళ్ళు వదిలిపెట్టేశారు, వాళ్ళు వదిలిపెట్టేశారు, ఆలోచించలేదు అనే స్థితి లేకుండా కుటుంబాన్ని ఏ స్థితికి అయితే తీసుకొని రావాలో ఆ స్థితికి తీసుకొని రావాలి. అలా ఈ మూడు చేసేటువంటి కార్యకర్తలే సంఘంలో ప్రముఖ కార్యకర్తలు మనం భావిస్తాం. రేవా కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు అలా మూడింటిని కూడా సంతులనంగా చేశారు. సంఘమే ప్రధానం అనుకుని కుటుంబాన్ని, వృత్తిని వదిలిపెట్టలేదు. సంపాదించుకోవాలి అనుకున్న వృత్తే ప్రధానం అనుకుని కుటుంబాన్ని, సంఘాన్ని వదిలిపెట్టలేదు. ఈ మూడింటిని కూడా సంతులనం చేసుకుంటూ మూడింటిని కూడా సరైన పద్ధతిలో చేస్తూ అనేక మందికి తెలంగాణ ప్రాంతంలోనే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్లో అనేక మంది కార్యకర్తలకి వారు ఒక మార్గదర్శకంగా, ఒక ఆదర్శంగా నిలబడ్డారు. ఇంతకుముందు మల్లికార్జునజీ చెప్పారు, సంఘము మన తెలంగాణ, మన తెలుగు ప్రాంతంలో ప్రారంభమైంది 1940లో ప్రారంభమైంది. డాక్టర్జీ ఉన్నప్పుడే ప్రారంభమైంది. ఇక్కడ ప్రారంభం చేయడానికి విజయవాడకు వచ్చారు. వచ్చిన తర్వాత కొన్నాళ్ళకే డాక్టర్జీ స్వర్గస్థులయ్యారు కనుక మళ్ళీ అక్కడికి వెళ్ళారు. ఆ తర్వాత 48లో హైదరాబాద్ విమోచన జరిగింది, తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం వచ్చింది. 48 తర్వాతనే ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో శాఖలు ప్రారంభమైనాయి. 48 కన్నా ముందు 2-3 చోట్ల అజ్ఞాతంగా జరిగాయి కొన్ని కార్యక్రమాలు. భయ్యాజీ దానే గారు వచ్చారు, ఆసిఫాబాద్.